విభజన సమయంలో ఇచ్చిన హామీలు కానీ, మరి భార రాష్ట్ర భారతదేశ పటంలో ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని ఫిక్స్ చేసి ఇక అసలు చేయడేమో లేండి. ఎందుకంటే ఈ పనులన్నీ అయిన తర్వాత మాకేమి ఇస్తాడు ఇంకా నష్టపరిహారం ఇన్నేళ్ల తర్వాత ఏదైనా చెయ్యాలన్నా అసలు ఆయన రానికుండా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నామండి. రైతులు ఒక్క సంవత్సరమేనండి మేము ఆయన చట్టం చేయాలి, మా సిఆర్డిఏ చట్టం ఉంది అది జరిపించండి అని మేము అడిగింది. ఒక సంవత్సరం సంవత్సరంన్నర అడిగామండి ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డిని. సంవత్సరంన్నర తర్వాత ఇక చట్టం లేదు ఏం లేదు, జగన్మోహన్ రెడ్డిని దించాలి మెయిన్, ఇక అదేనండి మేము చూసుకుంది అయితే. ఇంకా ఆయన దించితేనే అమరావతి నిలబడిద్ది, మేము ఇచ్చిన ఆస్తులకు కూడా ఇలువ ఉంటుంది. మేము చేసిన త్యాగమేనండి. నిజంగా పిల్లలకి ఇవ్వాల్సిన భూములు రూపాయి తీసుకోకుండా ఎవరన్నా ఇస్తారండి? ప్రభుత్వం ఎప్పుడో వచ్చే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మాకు అప్పుడు అర్థం కాలేదండి. భూములు ఇవ్వమంటే ఆయన ఘర్షణ లేకుండా చేస్తాడని చెప్పేసి రెండు నెలలు కాలంలోనే భూములు అంతా రెండు నెలలకే ఆయన అందరి చేత ఒప్పించి మెప్పించారు, తీసేసుకున్నారు, టక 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 పనులు చేశారు, అయిపోతున్నాయి కూడా ఐదేళ్లలో నాలుగేళ్లలో. కానీ రెండేళ్ల పాటు వాళ్ళని కోర్టులకేసి ఎన్జిటి వాళ్ళకేసి మరి ఇదంతా పచ్చదనం అంతా ఏదో అయిపోతుంది, వాళ్ళు వేయటానికి లేదని చెప్పేసి అటేసి ఆ కోర్టుకి ఈ కోర్టులు మూడు వందల అరవై ఆరు కేసులు వేసాడు పక్కన ఆళ్ళ రామకృష్ణారెడ్డి. వాళ్ళ అడ్రస్ లేకుండా పోయాడు, ఎక్కడుండావయ్యా అంటే అడ్రస్లు లేకపోతే అప్పుడే ఇంకా కాస్త పనులన్నీ అయిపోయాయండి. అవన్నీ లేకపోతే ఇటు పక్క ఈ పనులన్నీ కూడా అయిపోయాయి అప్పట్లో బాబుగారు ఉన్నప్పుడే. మరి ఐదేళ్లకు నువ్వు వచ్చాక ఏదీ లేదు, ఆయన ఏదీ చేయడండి జగన్మోహన్ రెడ్డి గారల్లా. రామ చంద్రబాబు గారు మొదలుపెట్టింది ఏదీ చేయలే. గతంలో చూసుకుంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన శంషాబాద్, ఈ చంద్రబాబు గారు పెట్టిన హైటెక్ సిటీ ఆయన చేయలేదా అండి? ఎయిర్పోర్ట్లు చేయలేదా? చంద్రబాబు గారు చేయలేదు, రాజశేఖర రెడ్డి గారు, ఆయన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోషి గారు, వీళ్ళందరూ ఎవరు ఆపారు? ఎవరు ఆపారు? హైదరాబాద్ ఇవాళ ఎంత అయింది అంటే ఒక ముఖ్యమంత్రి తర్వాత ఒక ముఖ్యమంత్రి ఆపకుండా ఏదో రకంగా పనుల్ని పెంచారు. లేకపోతే ఏదో ఔటర్ రింగ్ రోడ్లు అలైన్మెంట్ కొద్ది మార్చుకున్నారు కానీ అవి అయితే ఏం తీసేయలేదు కదండి. ఈయనంత ఘోరంగా ఏ ముఖ్యమంత్రి ఉండడండి. వాళ్ళ నాన్నగారు కూడా చేయలేదట, ఆయన కూడా బాగానే చేశాడు, ప్రజల పక్షాన్ని కాస్త నిలబడి చేయటం అంతా చేశారు. కాకపోతే వీళ్ళ పుణ్యం అంటే ఐఏఎస్లు అప్పట్లో జైలు పోయారు, ఇప్పుడేమో ఐపీఎస్లు పోతున్నారు. ఇప్పుడు అంటున్నాడు కదా వాడు బట్టలు వాడు తీసి తొడతా ఒక్కొక్కళ్ళని, ఈ నిప్ప తీసి కొట్టేదేముంది, వాళ్ళే ఇప్పుకొని ఆడ తగిలిస్తున్నారు. ఇప్పుడు వేసుకునే పని లేదు ఐపీఎస్లు మళ్ళీ నలుగురు ఇప్ప తీసుకుంటున్నారు, ఒక ఆయన జైల్లో ఉంటున్నాడు. ఇంకా ఆయన సిగ్గు లేకుండా వాళ్ళ బట్టలు వాడు తీసి కొడతాడంట. మీరు చేసిన పాపాలకి వాళ్ళని సహకరించినందుకు బలి అయిపోయారు, అందరు ఇళ్లల్లో కూర్చుంటున్నారు. ఐఏఎస్లు ఏమో కోర్టు మెట్లు ఎక్కి దిగినా సిగ్గు లేకుండా ఒక ఆవిడ ఇంకా చేస్తానే ఉంది. ఈ రకంగా చేసి వీళ్ళు అంత చదువులు చదువుకున్న వాళ్ళే మీ కింద ఎందుకు పనికి రాకుండా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే ఆయన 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 బలానికి, ఆయన చేసుకోవడానికి, ఆయన సంపాదించడానికి, దోసుకోవటానికి, దాచుకోవటానికి అందరిని అడ్డం పెట్టుకున్నాడండి. వాళ్ళందరూ కూడా ఒకటి ఆలోచించలే. మేము గత ఐదేళ్లలో చెప్పాము, ఇవాళ మీరు సహకరిస్తే రేపు మీరు జైలు మేట్స్ అవుతారు ఆయనకి, మీరు పోవద్దు, మీరు వెళ్ళొద్దు అంటే ఎవరికాళ్ళు అదేం పట్టించుకోలేదండి. జైలు మేట్స్ లేదు ఏం లేదులే, వాళ్ళు మా జరిగిపోతుంది, మా నాయకుడు మళ్ళీ ముప్పై ఏళ్ళకు వస్తాడు, ముప్పై ఏళ్ళ దాకా మా నాయకుడేనని ఎవరికాళ్ళు ఎర్రవీగి సంతకాలు పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. కాబట్టి వాళ్ళ ఫలితం ఎవరు అనిపిస్తున్నారు? మీరే, వాళ్ళు కాదు. కాబట్టి మేము మేము చెప్పేది ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి అనే నీకు రాకపోతే చాలా బాగుంటుంది. ఆయన ఏదన్నా కేసులు ఉంటేనండి ఢిల్లీ టు బెంగళూరే కదా ఆయన మాట్లాడితే పోతుంది. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ కూడా ఎందుకు పనికి రావటంలా, ఆ రకంగా కట్టాడు. అసలు దోమ కూడా దూరదు అందులో. అట్టా అసలు చుట్టూత ఇనపయ్యి ఈ పెట్టే యాంగ్లర్లు పెట్టి అసలు ఏందో ఆ ఇల్లు ఏంటో ఆ కథ ఏంటో మరి ఎవరు వస్తారని కట్టాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్పేది ఒకటేనండి, మీరు ఇంకా ఏదైనా కేసులు లావాదేవీలు చూసుకోవాలంటే బెంగళూరులో కూర్చొని నువ్వు ఇంకా లా అటు జ కాకపోతే చాలా తెలివిగా సమర్థవంతంగా మధ్యలో బీజేపీతో కాంగ్రెస్ రెండింటితో జతగట్టి ఆడాడండి మధ్యలో అయితే. కానీ అంత సమర్థుడే, కాకపోతే మతి తెలివితేటల వలన ఇలా అయిపోవాల్సి వచ్చింది. రెండిటితో జతగట్టి ఇద్దరితో ఆడాలని చూశాడు. గేమ్ ఆడి నేను ఎట్టగైనా కేసుల నుంచి తప్పించుకో, లేకపోతే పార్టీని అటు ఇటు జరపాలని కాంగ్రెస్తో కూడా లావాదేవీలు చేయాలని చూశాడు. కాకపోతే అది కుదరలేదు. ఇప్పటికైనా ఏమన్నా ఉంటే సిబిఐ వాళ్ళతో లావాదేవీలు, లేకపోతే కేంద్రంలోని హోంశాఖతో లావాదేవీలు ఉంటే బెంగళూరులో ఉండి చూసుకోవటం మంచిదండి. ఆయన తాడేపల్లి వచ్చి ప్రతిదానికి గొడవ చేసి శవాలు ఉంటే ఆడకొచ్చి గొడవ చేసి నోరు గొంతు కూడా పోతుంది ఆయన అరుస్తుంటే పాపం. ఏరాడ నరిసాడ అరుసిపి అరిసిపి గొంతు కూడా పోతుంది. ఈ గొంతు పోయే పనులు చేయబోయే పనులు ఎందుకు కానీ శుభ్రంగా ఇళ్లల్లో కూర్చొని ఆ పనులు చేసుకుంటే బాగుంటుందండి. మీరు అన్నిటికీ అన్ఫిట్, ఏది చేయలేరు. ఒక రాయలసీమ బిడ్డగా నదులు అనుసంధానం చేసినా కాస్త నీళ్ళు వచ్చాయి వాళ్ళకి, అది లేదు. నాకు నేను ఆ అట్టా ఇట్టా అని ఓ ప్రగల్భాలు ఏదీ లేదు, నువ్వు ఏది చేసినాడు కాదు. కాబట్టి అట్టాగే ఉంటే బాగుండేది. మోడీని కూడా రావద్దని ఉంటే బాగుండేదండి. జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే ఆయన ఆపితే బాగుండేది. రాబాకయ్య నేను మళ్ళీ విశాఖపట్నం పోతా, ఎందుకంటే మీరు ఈ పునః ప్రారంభాలు మళ్ళీ ఎప్పుడు చేస్తావు ఏందని. కానీ నీకు ఆ దమ్ము లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. ప్రధానమంత్రి నీ స్థాయి ఏంటో, ప్రధానమంత్రి స్థాయి ఏంటో, చంద్రబాబు స్థాయి ఏంటో అర్థం చేసుకొని నువ్వు ఎంతవరకు రాజకీయం చేయాలో అంతవరకు రాజకీయం చేయి. You are not, అసలు అన్ఫిట్ నువ్వు రాజకీయ నాయకుడిగా. శుభ్రంగా ఇంట్లో కూర్చోవాలి నువ్వు. నువ్వు అన్ఫిట్. గెలుపు ఓటములు స్పోర్టివ్గా తీసుకొని నడిచేవాడే నాయకుడు అండి. కులాలు మతాలు తేడా లేకుండా అందరినీ గెలిచేవాడే నాయకుడు అనాలి. ఇవాళ అపర చాణక్యుడు చంద్రబాబు అంటంలో తప్పు లేదు. ఎంత కష్టపడితే మళ్ళీ ఒక రాష్ట్రానికి ఒక ప్రధానమంత్రిని తీసుకురావటం అంటే మాటలేనండి. ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి మా అందరికి ఒక భరోసా ఇచ్చి వాళ్ళ పక్క పక్క ఊళ్ళల్లో కూడా పొలాలు తీసుకోవాలనుకుంటున్నారు. విమానాశ్రయానికి అయితే రైల్వే లైన్కి వీటన్నిటికీ తీసుకోవాలని ఒక భరోసా ఇవ్వటానికి ప్రధానమంత్రి లాంటి వాడిని తీసుకొచ్చాడు. మా అందరికి కూడా చాలా బాగుందండి నిన్న ప్రధానమంత్రి గారి సందేశం. మేమైతే చాలా సంతోషపడుతున్నాం. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆటలాపి ఆ నలభై శాతం ఓటర్లకు కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అంటే ఫైట్ చేసి అసెంబ్లీలో, రోడ్ల మీద కాదు, శవాల దగ్గర కాదు, అసెంబ్లీలో ఫైట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. లేకపోతే ఇళ్లలో కూర్చుంటే ఇంకా బాగుంటుంది.